హలో దోస్తులు, ఎలా ఉన్నారండి? ఎంత బాగున్నారు అనుకుంటున్నాను. ఏం చూపిస్తున్నాను నేను అనుకుంటున్నారా? ఏం లేదండి, బొంతలమ్మా బొంతలు బొంతలు కుడతామని వస్తారు కదా, అస్సలు బాగాలేదు కదా నా డైరెక్ట్. కానీ నేను ఇప్పుడు చేసేది అదేనండి. చూసారా ఎంత పెద్ద బొంత కుడుతున్నానో. నీకు ఇది కుట్టిన తర్వాత మళ్ళీ ఇంకో ఫోటో మీకు యాడ్ చేస్తాను. అయితే అప్పటి వరకు మీరు ఇది చూసేయండి. మీ బొంతలు కుట్టేటప్పుడు టూ హండ్రెడ్ అంటే ఇక్కడ మా వైపు టూ హండ్రెడే తీసుకుంటున్నారు. మరి మీ వైపు ఎంత తీసుకుంటున్నారో నాకు తెలీదు. ఒకవేళ మీకు ఇది ఎక్కడి వరకు చేరుతుందో కూడా తెలీదు. మీ వైపు మీ వరకు ఇది వస్తే మాత్రం మీ వైపు ఎంత తీసుకుంటారో నాకు కామెంట్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం అస్సలు మరవద్దు. మీ సపోర్టే కదండి మాకు ఇట్లాంటి వీడియోలు తీయడానికి యూజ్ అయ్యాయి. సో కుడుతున్నానండి, ఒకటే చేత్తో కుట్టి చూపిస్తున్నాను మీకు. ఇలా కుడుతుంటే అది అస్సలు జరగదు. రెండు చేతులతో పట్టుకొని ముందుకి పుష్ చేస్తూ కుడితేనే అది ముందుకు వెళ్ళిపోతుంది. అండ్ ఇదిగో చూసారా ఎంత పల్చగా ఉంది. ఇదిగో ఇక్కడ నుంచి ఇదిగో లోపల ఉన్న దాని ఇదిగో ఇదిగో అంత పల్చటి చీరలు, బాగా వాడేసిన చీరలండి. ఇదిగో అసలు ఏం అసలు నాకైతే నచ్చలేదు. ఇదిగో ఈ శారీస్ అన్నీ చాలా అంటే మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకు తెలీదు, కానీ అయితే చాలా మెత్తబడిపోయి మొత్తం అంతా దగ్గరకు వచ్చేసాయండి చీరలు. అట్లాంటి శారీస్ తీసుకొచ్చి ఇచ్చారు నాకు కుట్టమని చెప్పేసి. సర్లే మనం కూడా వేస్ట్గానే ఉన్నాం కదా, కుట్టేసి చేద్దాంలే అని చెప్పేసి ట్రై చేస్తుంటే ఎంత విసుగు వస్తుందంటే అబ్బా చేతులు కాళ్ళు నొప్పేస్తున్నాయి. నైట్ మా నా మిషన్కి ఉండేది ఇదిగో చూ చూసారా. నేను ఎక్కువైతే మిషనే ప్రిపేర్ చేస్తానండి. ఇట్లాంటి హెవీ వర్క్ కుట్టేటప్పుడు చేతులతో జరపడంతో పాటు కాళ్ళు కూడా నొప్పేస్తుంటాయి, బాగా హార్డ్గా ప్రెస్ చేస్తుంటాయి అని చెప్పేసి నేను ఎక్కువైతే అదే ప్రిఫర్ చేస్తుంటాను. అయితే అది ఇక్కడ బెల్ట్ ఉంటుంది కదా, ఆ బెల్ట్ విరిగిపోయింది. సో ఇంకా నేను కాళ్ళకే పని చెప్పాల్సి వచ్చింది. ఇంకా కాళ్ళకు పని చెప్పి కాళ్ళతో కుడతా ఉంటే అబ్బబ్బబ్బబ్బా చుక్కలు కనిపిస్తున్నాయి అనుకోండి పట్ట పగలే. ఇదిగో అక్కడ బయట కూడా చాలా ఎండగా ఉంది, అందుకని పగలే నాకు చుక్కలు కనిపిస్తున్నాయి. బ్లౌజులు కుడుతుంటే ఇంత విసుగు రాదండి. ఆ తుకడా తుకడా తుకడాలన్నీ జాయింట్ చేసి కూడా కుట్టొచ్చు, కానీ ఇది మొత్తం ఒకే లాగా ఉంటుంది. కానీ కుట్టేటప్పుడు మాత్రం చాలా అంటే చాలా విసుగు వస్తుంది. మీకు నేను సెల్ఫీ స్టిక్ యూజ్ చేసి వీడియో చేస్తూ చేస్తాను నేను. అయితే నా సెల్ఫీ స్టిక్ మా మరదల దగ్గర మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే మర్చిపోయి వచ్చాను. సో మీరు ఇది చూస్తూ లైక్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ కామెంట్ చేయడం మాత్రం మరవద్దు. అండ్ నా వీడియో కూడా మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నచ్చినా నచ్చకపోయినా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.